ప్రపంచంలోనే రిచెస్ట్ క్రికెట్ బోర్డు అయిన bcci ఇప్పుడు తన ఉదారతను చాటుకుందన్నమాట. అంటే మన భారతీయుల పైన కాదు, srilanka ప్రజలకు సాయం చేయడానికి భారత క్రికెట్ బోర్డు అనేది ముందుకు వచ్చింది. ఏ విధంగా అంటే రీసెంట్ గానే శ్రీలంకలో దిత్వా తుఫాన్ అనేది వచ్చి అక్కడ ప్రజలకు చాలా ఆస్తి నష్టం, అదేవిధంగా ప్రాణ నష్టం కూడా జరిగింది. కాబట్టి వాళ్ళకు సహాయం చేయాలని bcci నిర్ణయించుకున్నది. ఏ విధంగా అంటే ఈ రెండు వేల ఇరవై ఆరు ఆగస్టులో మన భారత జట్టు కేవలం రెండు టెస్టు మ్యాచ్లు ఆడనీకి srilanka పర్యటనకు వెళ్తుందన్నమాట. కాకపోతే ఇప్పుడు bcci ఏమని నిర్ణయించిందంటే కేవలం రెండు టెస్టులు మాత్రమే కాదు, మేము అదనంగా ఒక వైట్ బాల్ సిరీస్ కూడా ఆడతాం, అంటే ఒక టీ ట్వంటీ సిరీస్ కూడా ఆడాలని నిర్ణయించింది bcci. ఈ టీ ట్వంటీ సిరీస్ ఆడడం ద్వారా వచ్చే ప్రతి రూపాయిని కూడా ఈ దిత్వా తుఫాన్లో నష్టపోయిన ప్రజల కోసమే ఉపయోగించాలని ఇక్కడ bcci, అదేవిధంగా అక్కడ srilanka క్రికెట్ బోర్డు నిర్ణయించుకున్నాయి అన్నమాట. అంటే రెండు వేల ఇరవై ఆరులో team india schedule కు సంబంధించిన ఫస్ట్ ప్లానింగ్ లో ఈ టీ ట్వంటీ సిరీస్ అనేది లేదు. కాకపోతే ఇప్పుడు అక్కడ ఉన్న ప్రజలకు సాయం చేయడానికే అదనంగా ఈ టీ ట్వంటీ సిరీస్ యాడ్ చేసింది bcci. అయితే రెండు వేల ఇరవై ఆరులో team india యొక్క పూర్తి షెడ్యూల్ ఏంటిది అనేది మీకు తెలియాలంటే దానికి సంబంధించిన ఫుల్ వీడియో నేను చేసిన, ఆ లింక్ అనేది కింద ఇస్తున్నా, దాన్ని క్లిక్ చేసి చూసేయండి.